Audio Jungle.
నమస్కారం సార్, నా పేరు సారమ్మ సార్. కంబదహాల్ గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లాకు చెందినదాన్ని సార్. నేను టీచర్గా పనిచేస్తున్నాను సార్. 2022లో నాది ఎంఎస్సీ అయిపోయింది సార్. 23 నుంచి నేను టీచర్గా పనిచేస్తున్నాను సార్, రూమ్ తీసుకొని కర్నూలులోనే. అప్పుడు మహేష్ అనే వ్యక్తి కూడా డిఎస్సి ప్రిపరేషన్స్ కోసము అక్కడికి వచ్చినాడు సార్. నా రూమ్ పక్కనే రూమ్ తీసుకున్నాడు సార్. ఆయన కూడా తీసుకొని ఒకరోజు ఆయనే వచ్చి నువ్వంటే ఇష్టము, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని నమ్మించినాడు సార్. నేను అక్కడికి ఒప్పుకోలేదు సార్. నేను నువ్వు చేసుకోకపోతే నేను చచ్చిపోతా అని అట్లా చెప్పినాడు సార్. అంటే నేను కూడా ఓకే అని చెప్పి ఇంకొక ఇద్దరం ప్రేమించుకున్నాం సార్. రోజు అతనే వచ్చి స్కూల్లో వదలడము, మళ్ళీ స్కూల్ నుంచి ఇంటికి తీసుకురావడము చేసినాడు సార్. తర్వాత బాగా తిరిగినాం సార్. మళ్ళీ నా డబ్బులు అన్నీ వాడుకున్నాడు సార్. ఇద్దరం కలిసి తిన్నాము, ఉన్నాం సార్. తర్వాత అతనికి జాబ్ వచ్చింది సార్. జాబ్ వచ్చినాక నన్ను అవాయిడ్ చేయడం చేసినాడు సార్. నేను అక్కడికి పెళ్లి చేసుకుందామని అడిగితే నన్ను దూరం పెట్టడం స్టార్ట్ చేసినాడు సార్. నంబర్ బ్లాక్ చేయడం అట్లా చేసినాడు సార్. తర్వాత జాబ్ వచ్చిన తర్వాత నేను నువ్వు ఇట్లా చేస్తే బాగోదు చూడు, ఖచ్చితంగా చేసుకోవాలని అంటే ఆయన జాబ్ వచ్చింది సార్. సిద్ధాపురం గ్రామం, అలహర్వి మండలం సార్. అక్కడ జాబ్ వచ్చింది sir. Teacher job sir. DSC ఎస్జిటిలో మొన్న రీసెంట్గా పన్న దాంట్లో కొట్టినాడు సార్. ఆయన ఎస్టీ ఎరుకల సార్, మేము ఎస్సీ మాదిగా సార్. నేను పెళ్లి చేసుకుందామని అంటే నువ్వు ఇక్కడికి వచ్చినావు అనుకో, మా అమ్మ నాన్నల పరువు పోతుంది, నా పరువు పోతుంది, ఇక్కడికి రావద్దు అని కర్నూలుకి వచ్చి ఆయన నా రూమ్కి వచ్చి 2-3 సార్లు చెప్పిపోవడం జరిగింది సార్. తర్వాత నేను ఆయన వెళ్ళిపోయినాక ఫోన్ చేస్తే నా నెంబర్ బ్లాక్ చేసినాడు సార్. నేను వెళ్ళి CI 3 town police station CI సార్ని ఆశ్రయించినాను సార్. సారు డిఈఓ సార్కి ఫోన్ చేసి 2 days counselling ఇచ్చినారు సార్. అయినా అతను ఒప్పుకోలేదు సార్, నేను చేసుకోను అన్నాడు సార్. సార్ డిఈఓ సార్కి ఫోన్ చేసి శామ్యుల్ పాల్ సార్ గారికి ఇట్లా ఈ అబ్బాయి ఇట్లా చేసినాడు ఈ అమ్మాయిని సార్, ఆ అమ్మాయి కేసు కడతా అంటుందంటే ఓకే కట్టండి అని అంటే ఆ మాటకి నేను చేసుకుంటాను సార్ అని ఒప్పుకున్నాడు సార్. సార్ పెళ్లి చేసుకొని కనపడండి అన్నారు సార్. మరుసటి రోజు నన్ను బీ క్యాంప్లోనే అమ్మవారి టెంపుల్ దగ్గర కర్నూలులోనే సార్ తీసుకుపోయి జస్ట్ ఒక ఎవరు లేకుండా పసుపు తాడు కట్టేసినాడు సార్. నేను అక్కడికి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందామంటే ఇప్పుడు నాతో డబ్బులు లేవు, నేను డబ్బులు వచ్చినాక 1 మంత్లో చేసుకుంటాను నిన్ను ఖచ్చితంగా అని చెప్పి నన్ను నమ్మించి కేవలం పసుపు తాడు కట్టినాడు అంతే సార్. ఎవరు కూడా లేరు సార్ పక్కన. తర్వాత సార్ని వెళ్ళి కలిసినాం సార్. సార్ ముందు కూడా నేను సార్ ఒక నెల తర్వాత అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని సార్ కూడా చెప్పి అదే రోజు మేము సిద్ధాంపురం పక్కన గూళ్యంలో రూమ్ తీసుకొని అక్కడ ఉన్నాం సార్. వెళ్ళిన రోజు రాత్రి నుంచి నన్ను కొట్టడం, శారీరకంగా హింసించడం ఇలా చేసినాడు సార్. ఒకరోజు నేను పెద్దపాడికి సార్ పిలుస్తున్నాడు, సిఐ సార్ పిలుస్తున్నాడు అని చెప్పి పెద్దపాడి దగ్గరకు వచ్చినాం సార్ కర్నూలులో. అక్కడికి వచ్చేసరికి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ పెదనాన్న కొడుకు సుధాకరు ఈయన మహేష్ ఉన్నారు సార్. వచ్చి వాళ్ళమ్మ వెళ్ళిన వెంటనే మాది కదా నా కొడుకును వదిలిపెట్టు అని చెప్పి వాళ్ళంతా కలిసి నన్ను కొట్టినారు సార్. నేను ఏ కాడికి పోతలేనని మా నాన్న వాళ్ళకు కూడా మా మేనమామకి ఫోన్ చేసి వచ్చి మీ అమ్మాయిని పిలుచుకొని పోదురండి అని చెప్పి వాళ్ళకి పిలిస్తే వాళ్ళు కూడా అక్కడికి గంటన్నరకు వచ్చినారు సార్. రామ్మని మా వాళ్ళు పిలిచినారు సార్, నేను వెళ్ళలేదు సార్. తర్వాత అదే రోజు మళ్ళీ గూలెంకి వెళ్ళిపోయినాం సార్. డిసెంబర్ 6న సార్ నేను స్కూల్కి వెళ్తున్నాను అని చెప్పి నాకు వెళ్ళిపోయినాను సార్. మరుసటి రోజు ఫోన్ చేస్తే నంబర్ బ్లాక్ చేసేసినాడు సార్. అట్లా పంచాయతీ వాళ్ళని వీళ్ళని పెట్టించి నీకు డబ్బులు ఇప్పిస్తాను నువ్వు వెళ్ళిపో అని వారం రోజులు తిప్పించినారు సార్ నన్ను పోలీస్ స్టేషన్. తర్వాత నేను 13వ తేదీ సార్ డిసెంబర్న ఇక్కడికి వచ్చినా సార్, నవంబర్న ఇక్కడికి వచ్చినాను సార్. వస్తే ఇంటికి రాని వాళ్ళ ఇంటికే వెళ్ళినాను సార్. వెళ్తే నన్ను కొట్టినారు సార్ వాళ్ళంతా కలిసి, అందరు ఊరందరు జనాల ముందే నన్ను బాగా హింసించి కొట్టినారు సార్. తర్వాత అంత రాత్రి ఎక్కడికి పోతుందని చెప్పి నేను పోలీస్ వారికి కూడా ఫోన్ చేసి చెప్పినా సార్. చెప్తే సార్ వాళ్ళు ఎట్లమ్మా అంటే ఊరు వాళ్ళు ఉండి ఆడపిల్లని రాత్రి ఎక్కడికి పోతుందని నాకు అక్కడే చర్చిలోనే ఆశ్రయం ఇచ్చినారు సార్. ఆకుమల్లకు వచ్చిన వెంటనే ఆ రోజు వాళ్ళు కొట్టిన వెంటనే నేను 112కి ఫోన్ చేస్తే సంజామల పోలీస్ స్టేషన్కి వెళ్ళినాను సార్. వెళ్తే అక్కడ నుంచి సార్ వాళ్ళు కోవెలకుంట్ల సిఐ సార్ దగ్గరికి తీసుకొచ్చినారు సార్. సార్ పేరు హనుమంత నాయక్ సార్. సార్ ఏమో వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చి మహేష్కి, మహేష్ అమ్మ నాన్న, మహేష్ పెదనాన్నకి కౌన్సిలింగ్ ఇచ్చినారు సార్, తీసుకెళ్ళండి అని. ఆయన మాత్రం మారడం లేదు సార్. సార్ కౌన్సిలింగ్ ఇచ్చినా కూడా ఇప్పటికీ వద్దు వద్దు అనే నాకు చేస్తున్నాడు సార్. దయచేసి నాకు న్యాయం చేయండి సార్.